దసరా నవరాత్రుల్లో రెండో రోజైన పులిహోర ప్రసాదాన్ని కనకదుర్గమ్మ గుళ్ళో అమ్మవారికి నివేదించే పులిహోరని, టెంపుల్ స్టైల్ పులిహోరని ఈ రోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు నేను మీకు టెంపుల్ స్టైల్ పులిహోరని కనకదుర్గమ్మ గుళ్ళో విజయవాడలో అమ్మవారికి నివేదించే ప్రసాదాన్ని ఎలా చేయాలనేది పర్ఫెక్ట్ మెథడ్లో పాళ్లతో సహా అన్ని వివరంగా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. రెసిపీలోకి వెళ్ళిపోతే ముందుగా కుక్కర్ తీసుకొని ఇందులో ఒక కప్పు రైస్ని అయితే తీసుకుంటున్నాను, వైట్ రైస్ని. సో ఈ ఒక కప్పు రైస్ని మంచిగా వాష్ చేసేసుకోవాలి. రెండు మూడు సార్లు నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడిగి నలకలు లేకుండా శుభ్రం చేసి పెట్టుకోవాలన్నమాట. సో రైస్ వాష్ చేసిన తర్వాత నేను ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి rice one is to two రేషియోలో రెండు కప్పులు నీళ్లు పోసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను నుంచి వన్ టీ స్పూను సాల్ట్ వేసి స్టవ్ మీద పెట్టి కుక్కర్ విజిల్ తీయాలన్నమాట. కుక్కరు మనం ఒక మూడు విజిల్స్ తీస్తే సరిపోతుంది. కుక్కర్ విజిల్ అయిన తర్వాత రైస్ ఎలా కుక్ అయిందనేది చూద్దాము. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్ ఉండాలి. సో ఈలోపు నేను చింతపండుని ఒక బౌల్లో తీసుకొని నానబెట్టుకుంటున్నాను. ఇది సుమారు ఒక యాభై గ్రాములు ఉంటుంది. సో ఈ చింతపండులో వేడి నీళ్ళు పోసుకోవాలి. అప్పుడే మనకి చింతపండు పులుసు అనేది మంచిగా ఫాస్ట్గా నానుతుందన్నమాట. సో ఇది తీసి పక్కన పెట్టుకోవాలి గిన్నెని. కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత రైస్ అనేది మంచిగా పొడి పొడిలాడుతూ చక్కగా కుక్ అవుతుందన్నమాట. ఎందుకంటే మనం కొంచెం ఆయిల్ వేసాం కాబట్టి రైస్ చాలా బాగా దానా దానాగా, అంటే కొంచెం పలుకులు పలుకులుగా విడివిడిగా గింజ అనేది రెడీ అవుతుంది. సో వేడిగా ఉన్న ఈ అన్నాన్ని ఒక వెడల్పాటి ప్లేట్లోకి తీసుకొని ఇలాగా స్ప్రెడ్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇందులో ఒక రెమ్మ కరివే ఫ్రెష్ కరివేపాకును వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి కొంచెం ఆయిల్, ఒక ఒకటి రెండు స్పూన్లు ఆయిల్ వేసేసి మంచిగా ఈ విధంగా స్పూన్తో కలుపుకోవాలి. కాస్త వేడి చల్లారిన తర్వాత చేత్తో కూడా కలుపుకోవచ్చు. ఎక్కువగా స్పూన్తో కలిపితే గింజ రైస్ అనేది నలిగిపోతుంది అనమాట. రైస్ ఆరబెట్టాలి. ఈలోపు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో ఒక స్పూను ఆవాలు, పావు స్పూను మెంతులు వేసి మంచిగా వేయిస్తున్నాను. ఎందుకంటే నేను చెప్పాను కదా టెంపుల్ స్టైల్ పులిహోర అని, దానికి మంచి ఫ్లేవర్ ఇచ్చేది ఈ ఇంగ్రీడియంట్ అనమాట. వీడియోని స్కిప్ చేయొద్దు, నేను చెప్పేది మీకు పూర్తిగా అర్థం అవ్వాలి. సో ఇది మంచిగా ఒక కొంచెం కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా ఆరిన తర్వాత ఒక హాఫ్ స్పూను ఉప్పుతో పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఒక అంగుళం ముక్క అల్లంని చెక్కు తీసి ఇలాగ దంచి పెట్టుకోవాలన్నమాట. తాలింపు వేసుకోవటానికి నేను ఇక్కడ చూపించేది ఫస్ట్ తాలింపు. అంటే టెంపుల్ స్టైల్ పులిహోరకి తాలింపు రెండు రకాలుగా వేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే చింతపండు ఉడిపెట్టుకోవడానికి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసి ఇందులో కొద్దిగా ఆవాలు వేసేసి వేగిన తర్వాత దంచుకున్న అల్లాన్ని వేసి మంచిగా ఫ్లేవర్ వచ్చేంత వరకు, కొంచెం మంచి కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు బాగా వేగిన తర్వాత అల్లము మంచిగా వేగిన తర్వాత మాత్రమే ఈ చింతపండు పులుసు పిసుకున్నాం కదా, సో ఈ చింతపండు పులుసు పిలిచి పెట్టుకున్నాను అనమాట. ఒక హాఫ్ లీటర్ వరకు ఉంటుంది. సో హాఫ్ కూడా ఉండదు, ఒక పావు లీటరే ఉంటుందండి. సో వేసేసి ఇందులో ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకుంటున్నాను. ఒక మూడు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీ టేస్ట్ అనుసారం స్పైస్ కావాలంటే ఇంకా ఒకటి రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేసి బాగా మరగబెట్టుకోవాలి మీడియం ఫ్లేమ్లో. బాగా మరుగుతున్నప్పుడు కావాలంటే సెగ కొంచెం తగ్గించుకోండి. అంచులు అనేవి కొంచెం తొందరగా మాడిపోతాయి అన్నమాట సెగ ఎక్కువ ఉంటే. ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నాను. సో ఈ విధంగా సన్న సెగ మీద కొంచెం ఉడకపట్టిన తర్వాత తగ్గించుకొని సన్న సెగ మీద ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ బాగా దగ్గరకు అయ్యేంత వరకు చింతపండుని ఈ విధంగా ఉడకపెట్టుకోవాలి. చింతపండు ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ రావాలి. నార్మల్గా అయితే మనకి ఇంత చిక్కగా అవసరం లేదు నార్మల్ పులిహోరకి. టెంపుల్ స్టైల్ అని చెప్పాను కదా, మెయిన్ ఫార్ములా ఇదే అన్నమాట. చింతపండు ఇంత దగ్గరకు అయిపోయిన తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేయాలి. నిదానంగా తిప్పుకుంటూ అడుగంటకుండా చింతపండుని అయితే ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్ పక్కన పెట్టి తాలింపు వేసుకుందాము. పులిహోరకి అసలు వేసే తాలింపు ఇదన్నమాట. సో ఇందులోకి మనకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. స్టవ్ వెలిగించి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు అయితే వేసుకుంటున్నాను. మీ టేస్ట్ అనుసారం ఎక్కువ తక్కువగా పప్పులు అనేది వేసుకోవచ్చు. పల్లీలు కొద్దిగా ఒక సగం వరకు వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూను శనగపప్పు వేసి ఇవి కూడా మంచిగా వేయించుకోవాలి. శనగపప్పు కూడా కొద్దిగా వేగుతున్నప్పుడు ఇందులో తాలింపు గింజలు అంటే నేను ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు ఈ రెండు కలిపి ఉంచుకుంటాను అనమాట. ఇవి ఒక రెండు టీ స్పూన్లు వేసుకోండి. పప్పులు అనేవి ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. రెండు ఎండుమిర్చిని రెండుగా తుంచి వేసుకున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని అన్నీ కూడా మంచిగా చక్కగా నిదానంగా వేయించుకోండి. స్లోగా పెట్టుకోండి ఫ్లేమ్ అనేది. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ ఇంగువ వేసుకోవాలి, కంపల్సరీ అన్నమాట. పులిహోరకి తాలింపులో ఇంగువ కంపల్సరీ వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగా కలుస్తుంది. ఇక్కడ ఒక క్లిప్పింగ్ మిస్ అయింది ఫ్రెండ్స్. కంపల్సరీగా మనం ఒక టేబుల్ స్పూన్ బెల్లం తురుమును అయితే వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు చింతపండు రసంలో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడైనా కలిపేస్తే చల్లారేలోపు బెల్లం కూడా కలిసిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపు చల్లారిపోయిన తర్వాత ఈ పేస్ట్ని ఈ విధంగా కలుపుకోవాలి. అన్నం ఆరిపోవటం వల్ల కొంచెం ఈ విధంగా అయింది. సో అడ్జస్ట్ చేసుకుంటూ మనం కలుపుకోవాలి. స్పూన్తో అయితే అన్నం గింజ విరిగిపోతుంది కాబట్టి పులిహోరని ఎప్పుడు చేత్తో కలిపితేనే టేస్ట్ చాలా బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. సో చేత్తో మంచిగా ఈ చింతపండు అంతా అన్నంలోకి కలిపేంత వరకు మంచిగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. సో ఫైనల్గా ఇందులో మనం ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు అను మెంతులు పొడి. సో ఈ పొడిని కూడా వేసేసుకొని ఫైనల్గా మనం కలిపేసుకోవాలన్నమాట. సో ఈ ఫ్లేవర్స్ అనేవి కొంచెం కొత్తగా ఉంటాయి, కానీ ప్రసాదం కదా, మన టెంపుల్లో ప్రసాదం మనం కొంచెం తింటేనే అద్భుతంగా అమోఘంగా అనిపిస్తుంది కదా. అదే టేస్ట్ టెంపుల్ స్టైల్ పులిహోరని ఇంట్లో చేసుకొని ఈ నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారికి ప్రసాదాన్ని నివేదిస్తాము. సో మీరు కూడా టెంపుల్లో చేసే అమ్మవారి ప్రసాదం పులిహోర మీరు ఇంట్లో చేసుకొని అమ్మవారికి ఈ దసరా నవరాత్రుల్లో ప్రసాదంగా పెడతారని, అలాగే ప్రతి పండక్కి ఇలాగే చేసుకొని మంచి టేస్ట్తో మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. Thanks for watching.